హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. ఈరోజు ఈ Narada మీకు తెచ్చినటువంటి సమాచారం ఏంటంటే, కర్ణుడు దానం చేస్తాడు, దానకర్ణుడు. యాక్చువల్లీ చెప్పాలంటే ధర్మరాజు కూడా దానం చేస్తాడు, కానీ ధర్మరాజు కంటే కూడా కర్ణుని ఎక్కువ దానకర్ణుడు దానకర్ణుడు అని చెప్పి ఎందుకు అంటారు అని శ్రీకృష్ణుని ఒకసారి అర్జునుడు అడుగుతాడు. సో అప్పుడు అర్జునుడికి తెలిసేలాగా శ్రీకృష్ణుడు ఏం చేశాడు అనేది ఇప్పుడు ఈ Narada మీకు చెప్పబోతున్నటువంటి సమాచారం. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్కి వచ్చి ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ చాలా చాలా ముందు ముందు కూడా రాబోతున్నాయి. కృష్ణుడు కొంతమంది బ్రాహ్మణుని పిలుస్తారు. ఆ బ్రాహ్మణులు ధర్మరాజు దగ్గరికి వెళ్తారు. ధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత, ధర్మరాజా మేము ఒక హోమం చేయాలనుకుంటున్నాం, దానికి వంద కేజీలైనటువంటి పొడి చెక్క మాకు కావాలి, మాకు ఒక పొడి చెక్కని ఇవ్వండి వంద కేజీలు అని చెప్పి ఈ బ్రాహ్మణులు ధర్మరాజుని అడుగుతాడు. సరే అని చెప్పేసి ధర్మరాజు ఏం చేస్తాడు, మొత్తం తన రాజ్యం మొత్తం వెతుకుతాడు. తన రాజ్యం మొత్తం ఎక్కడ వెతికినా కానీ అసలు పొడి చెక్క అనేది కనిపించదు, అంత తడి చెక్క కనిపిస్తుంది. సో దాంతో ఆ తడి చంద్రపు చెక్క అనేది ఈ యొక్క హోమానికి పనిచేయదు. సో దాంతో ధర్మరాజు ఏం చేయలేక బ్రాహ్మణుల దగ్గరికి వచ్చేసి, నేను మీకు పొడి చందనపు చెక్క అనేది ఇవ్వలేకపోతున్నాను, దాని బదులు ఇంకేమైనా కోరిక కావాలంటే మీరు కోరుకోండి, నేను ఆ విధంగా మీకు నేను సహాయపడతానని చెప్పి ధర్మరాజు బ్రాహ్మణులకు చెప్తారు. ఈ బ్రాహ్మణులు ఏం చేస్తారు, వెంటనే కర్ణుడి దగ్గరికి వెళ్తారు. కర్ణుడి దగ్గరికి వెళ్ళి, కర్ణ మాకు ఈ విధంగా హోమం చేసుకోవాలనుకుంటున్నాము, దానికి ఒక వంద కేజీల పొడి చందనపు చెక్క కావాలి, కొంచెం నువ్వేమైనా మాకు సహాయం చేయగలుగుతావా అని చెప్పేసి బ్రాహ్మణులు కర్ణుడిని అడుగుతారు. కర్ణుడు ఇక్కడ ఎక్కడ పొడి చందనపు చెక్క దొరకదని చెప్పేసి తెలుసుకొని వెంటనే తన భవనానికి ఉన్నటువంటి ద్వారాల్ని, కిటికీల్ని అన్నింటినీ పగలగొట్టేసి వంద కేజీల పొడి చందనపు చెక్కని తయారు చేసి దాన్ని వాళ్ళకి బ్రాహ్మణులకి ఇచ్చేస్తాడు. అంటే దానం ఇవ్వడం గొప్ప కాబట్టి ధర్మరాజు దానం ఇస్తున్నాడు, కానీ దానం ఇవ్వడం అనేది కర్ణుడి యొక్క స్వభావం కాబట్టే కర్ణుడి దానకర్ణుడు అయ్యాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి కనిపించేలాగా చూపించినటువంటి నిజం ఇది. అందుకే కర్ణుడు దానకర్ణుడు అయ్యాడు అని చెప్పేసి శ్రీకృష్ణుడు అర్జునుడికి చూపించాడు. సో అదే ఫ్రెండ్స్, ఈ Narada ఈరోజు మీకు తెచ్చినటువంటి సమాచారం. ఇలాంటి కథలు ఇంకా ముందు ముందు చాలా రాబోతున్నాయి. కొత్తగా ఎవరైనా వచ్చుంటే మాత్రం ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులందరికీ కూడా ఈ Internet Narada ఛానల్ వారిని షేర్ చేయమని చెప్పి చెప్పండి. And thank you for your loving and supporting.